హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్ వాళ్ళది హోమ్ టూర్ చేస్తున్నాను. ఇదంతా వాళ్ళ ప్లేసేనండి. వాస్తు కోసం అని చెప్పేసి ఫ్రంట్ వదిలేశారు. ఇంతవరకే కట్టుకున్నారు. ఈ బిల్డింగ్ అంతా వాళ్ళదేను. ఎంత ప్లేస్లో కట్టారనేది మీరు గెస్ చేయండి. నేను వీడియో మొత్తం చూసిన తర్వాత లాస్ట్కి చెప్తాను. మీరు ట్రై చేయండి ఎంత స్థలంలో ఈ ఇల్లు కట్టుంటారు అనేది. బయటంతా ఇది వీధి కిందకు వస్తుందండి. అది మొత్తం ఈ విధంగా పూల చెట్లతో నింపేశారు. అటు ఇటు, ఆ వీధికి అటు సైడు ఇటు సైడు. ఇవి వాసన పీల్చినా కానీ అంత మంచిదంటండి ఈ చెట్లు. ఈ పూలు అయితే నీళ్ళల్లో వేసుకొని తాగుతున్నారు, వేడి నీళ్ళల్లో. ఇది మెయిన్ గేట్ అండి. మెయిన్ గేట్లోంచి పోగానే టైల్స్ చూడండి, వుడ్డు టైప్లో ఉండే తొట్టుగా వేశారు. ఒక కిటికీ వస్తుంది, ఫ్రంట్ సింహద్వారము. సింపుల్గా చాలా అందంగా కట్టుకున్నారు. అటు ఇటు అంత చిన్న స్థలంలో కూడా చూడండి కుండీలు పెట్టి. ఈ చెట్టుని ఎవరు గిఫ్ట్గా ఇచ్చారంట, పేరు తెలియదంట. మీకు ఎవరికన్నా తెలిస్తే కామెంట్స్ చేయండి. ఆకు వచ్చేసి కొంచెం మందంగా ఉంది, పువ్వు చాలా చిన్నదిగా సూపర్గా ఉంది. ఒక కిటికీ వచ్చిందండి, అంతవరకేను. చూడండి ఎంత బాగుందో చూడ్డానికి. అటు ఇటు మెయిన్ చెట్లు హైలైట్ అయ్యి అనిపించింది నాకైతే. ఇది మెయిన్ గేట్ అని చెప్పాను కదండి, మొత్తం టైల్స్ వేసేసారు. మీరు ఒకటి గమనించారా, ఆ టైల్స్కి ఆ గేట్కి మ్యాచింగ్గా పెట్టుకున్నారు వాళ్ళు. ఇది ఎదురుకుంటా స్థలం అని చెప్పాను కదండి, వాస్తు కోసం అని చెప్పేసి ఇదంతా వదిలేశారు. చిన్న గార్డెన్ లాగా మెయింటైన్ చేస్తున్నారండి. చాలా చెట్లు వేసి ఉంది అందులో. పారిజాతము, జామ, మందారం, షో చెట్లు కూడా వేసుంది. 2 రకాల 3 రకాల మందారాలు వేసుందండి. మెట్ల కిందండి ఇప్పుడు నేను చూపించబోయేది. ఇది పైకి వెళ్ళే మెట్లు, దాని పక్కనే రైట్ సైడ్ బాత్రూమ్ వచ్చింది, వాష్రూము. ఇది చిన్న సందు కదండి, ఇంత చిన్న సందులో కూడా ఆ అమ్మాయి ఎంత బాగా ప్లాన్ చేసుకుందో చూడండి. డోర్లు పెట్టేసుకుందండి. డోర్లు పెట్టేసుకునేసి వాషింగ్ మిషన్ అక్కడ పెట్టేసుకుంది. ఈ విధంగా డోర్లు బిగించేసుకుంది, అంటే కనిపించకుండా అన్నమాట. లోపలే కరెంటు ప్లగ్గు, ట్యాపు అన్నీ అరేంజ్ చేసేసుకుంది. బయటకు కనిపించకుండా నీట్గా ప్లాన్ చేసేసుకుందండి. చూడండి ఇంత తక్కువ ప్లేస్లో కూడా.
డోర్లు క్లోజ్ చేసుకోవచ్చు. చిన్న స్థలంలో కూడా చూడండి ఎంత బాగా మెట్లు టైల్స్, బయట టైల్స్ మొత్తం వుడ్ టైప్లో వేసారండి. సింహద్వారం మాత్రం కొంచెం బాగుంటుంది, పెద్దదిగా, అంటే చూడ్డానికి బాగుంటుంది. ఇక్కడ హైలైట్ టైల్స్ అండి. టైల్స్ కర్టన్స్ అన్ని మ్యాచింగ్గా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఇక్కడ వుడ్ వర్క్ కానివ్వండి, ఇదంతా ఫ్రంట్ అండి. ఎదురుగుండా కనిపించేది దేవుడి రూము, ఆ TV unit, bedroom, kitchen. Single bedroom అండి. ఇటు సైడు ఒక చిన్న కిటికీ వచ్చింది. ఆ అమ్మాయి తక్కువ ప్లేస్లో కూడా ఎంత బాగా డెకరేషన్ చేసుకుందో చూడండి. ఈ కర్టన్స్ అని చెప్పాను కదా, మ్యాచింగు ఆ దివాను కర్టన్స్కి అంత మ్యాచింగ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకొని తెచ్చుకున్నారండి. ఇది గోల్డ్ కలర్లో ఉండేటట్టుగా ఓన్లీ లీవ్సేనండి. ఒక చిన్న బొకే లాగా అక్కడ షోగా పెట్టుకొని ఉంది. కర్టన్ డిజైన్ కూడా చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి చూడండి, చిన్న మిర్రర్తో ఒక 3 స్టాండ్లాగా అరేంజ్ చేసుకుంది. ఎంత బాగున్నాయో చూడండి పప్పీస్, నాకు బాగా క్యూట్గా అనిపించాయి. చిన్న ఫ్లవర్ వాస్ పెట్టి ఇది చూడండి ఎంత బాగా పెట్టిందో. డోరేమాన్ కూడా కూర్చొని ఉన్నాడు చూడండి. డోరేమాన్ అంటే మా పిల్లలకి చాలా ఇష్టం. డోరేమాన్ కార్టూన్స్ నేను చూస్తుంటాను అప్పుడప్పుడు. ఇది ప్లాస్టిక్దేనండి, న్యాచురల్ది కాదు. చూడండి ఎంత బాగున్నాయి, ఎంత క్యూట్గా ఉన్నాయో చూడండి. అంటే సెలక్షన్ చేయడం, నేను చెప్పేది మామూలుగా షోకి అందరూ పెడుతుంటారు, కానీ సెలక్షన్ చేయడం లిమిట్గా, ఓ గాడీగా తీసుకొచ్చి ఇంట్లో మొత్తం డెకరేషన్ చేయకుండా సింపుల్గా ఎంత బాగా పెట్టుకుందో చూడండి. దేవుడి రూమ్కి అటు ఇటు ఇట్లాగా తగిలించుకున్నారండి. చాలా బాగుండే. అమెజాన్లో వాటిల్లో దొరుకుతుంటాయి చాలా రకాలు. వీళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారో నాకు అంత ఐడియా లేదు, కానీ చాలా బాగున్నాయి. సెలక్షన్ చాలా బాగుంది. ఇక్కడ పైన స్టోన్స్ వచ్చున్నాయండి. దూరం నుంచి చూస్తూ ఉంటే లుక్ చాలా బాగున్నాయి. ఆ ఎండ అంటే తూర్పు వాకిలండి వీళ్ళది. ఆ తూర్పు వాకిలికి అది ఎండ ఫోక్స్ పడతా చాలా లుక్ ఉంది. బాబా వచ్చి దానికి ఏలాడతా రకరకాలుగా పూసలు ఆ విధంగా వచ్చినాయి. చాలా బాగున్నాయండి డిజైను. దేవుడి రూమ్ అంటూ స్పెషల్గా అనమాట. ఈ డోర్ తీసి చూపిస్తాను చూడండి. చిన్నదిగా ముచ్చటగా ఉంది, లిమిట్గా పెట్టుకొని ఉందండి, ఓ గాడీగా పెట్టుకోకుండా. గణపతి మనకన్నిటికీ గణపతే కదండి ఫస్ట్. ఏడుకొండల స్వామి, గురువుగారు బాబా గారు.
ఫొటోస్ మాత్రం సూపర్గా ఉన్నాయండి. గురు దక్షిణామూర్తి అండి. ఆయనకు కానీ పూజిస్తే పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు. ఇక్కడ మెయిన్ నేను మీకు చూపించాల్సింది ఇదేనండి, భగవద్గీత. వాళ్ళ పాప కొన్నదంట, చదివిన తర్వాత తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టుకున్నది. అంటే కనీసం మనం పూజ అన్నా చేస్తూ ఉంటే మంచిదండి. భగవద్గీతని దేవుడి గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. ఆ విధంగా నాకు అది బాగా నచ్చింది. ఇది టీవీ యూనిట్. టీవీ యూనిట్ని కూడా చూడండి, సింపుల్ అంటే అక్కడ ప్లేస్ ఏం పెద్ద లేదు. చిన్న గ్రీన్ కలర్ పట్లాగేసి ఒక ప్లాంట్ పెట్టింది. ఇది న్యాచురల్దేనండి ప్లాంట్, ప్లాస్టిక్ది కాదు. నాకు అన్ని ఈ విగ్రహంలో స్పెషల్ వచ్చేసి ఫేస్ కట్ అండి. ఎంత న్యాచురల్గా అనిపిస్తుందో చూడండి. ఫేస్ కట్ అంటే ఆ కళ్ళు ముక్కు అవి చూడండి ఎంత బాగున్నాయి. సైడ్ నుంచి చూస్తే ఇంకా సూపర్గా ఉందండి విగ్రహం మాత్రానికి. ఆ ఫేస్ కట్ అయితే నాకు చాలా హైలైట్ అనిపించింది. మొత్తం మ్యాచింగ్ అండి. పైన వుడ్కి ఇక్కడ ఒక మనీ ప్లాంట్ పెట్టింది. అంటే ఎక్కువ గాడిగా పెట్టకుండా అటు ఇటు ఒక రెండు ప్లాంట్లు పెట్టేసి కింద బుద్ధుడు, మధ్యలో బుద్ధుడిది పెట్టేసింది. పైన చూస్తున్నారు కదా వుడ్ కలరు కింద టైల్స్ కలరు, కర్టన్ కలరు మొత్తం ఒకటేనండి. కొంచెం దగ్గరగా ఉంటుంది. ఈ కలర్ని అసలు సెలక్షన్ చేయడంలోనే ఉందండి. చాలామందికి నచ్చదు, కానీ చాలా డీసెంట్గా ఉంటుంది, రిచ్ లుక్ వస్తుంది ఈ కలరు. సీలింగ్ చూడండి ఎంత సింపుల్గా ఇచ్చాడో, ఓ గాడిగా లేకుండా చాలా సింపుల్గా అరేంజ్ చేశారు. మళ్ళీ సీలింగ్ కలర్ కూడా చూడండి మ్యాచ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకున్నారు వాళ్ళు. బెడ్రూము, కిచెను, దాంట్లో ప్లేస్ లేనందువల్ల ఆ అమ్మాయి చూడండి అటు ఇటు చిన్న లైన్లో కబోర్డ్లా పెట్టుకునేసి దాంట్లో క్రాకరీ యూనిట్స్ పెట్టుకుంది. టీ కప్పులు, చిన్న బొమ్మ, చిన్న చిన్న బొమ్మలు, ఫ్లవర్ వాజులు. ఇంకెక్కడ కబోర్డులు లేవు కదండి, ఆ చిన్న దాంట్లోనే ఆ అమ్మాయి ప్లాన్ చేసుకుంది. ఈ ఎల్లో కలర్ బాటిల్ చూసారు కదా, తనే పెయింట్ చేసిందండి. ఆ అమ్మాయి బ్యాంగిల్స్ అన్నీ అమ్ముతుంది. ఇంత చిన్న దాంట్లోనే ఎంత బాగా డెకరేషన్ చేసుకుందా అనిపిస్తుంది. సెలక్షన్గా అంటే చూసి జాగ్రత్తగా కొనుక్కొచ్చుకుంటుంది తను. సెలక్షన్ బాగుంటుంది. చూడండి ఎంత బాగున్నాయో సింపుల్గా.
ఈ ఫ్లవర్ వాజ్ అన్నిటికంటే నాకు చాలా బాగా నచ్చింది. అటు ఇటు అట్లా షోగా పెట్టుకుంది ఇంట్లో, అంటే ఇంకెక్కడ కబోర్డులు లేవు కాబట్టి. ఇప్పుడు మీరు గమనించారా, కిచెన్ అండి ఇది. రెడ్ అన్నా పింక్ అన్నా రోస్ అన్నా ఇట్లా ఏదన్నా కలర్ ఉండాలి కిచెన్లో అంటారు వాస్తుపరంగా. ఆ అమ్మాయి ముందుగానే ప్లాన్ చేసుకొని పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కోవాలా అని ప్లాన్తోనే ఎక్కువ ప్లేస్ వదిలిపెట్టుకుందండి ఇక్కడ. ఇప్పుడు ప్రస్తుతానికి తను చిన్న ఫ్రిడ్జే వాడుతుంది. ఫ్యూచర్లో పెద్ద ఫ్రిడ్జ్ కొనుక్కోవాలనేసి ఎక్కువ ప్లేస్ వదులుకుంది. ఈ అరంతా క్రోకరీ యూనిట్స్ అండి. జ్యూస్ గ్లాసులు, పింగాణివి, కప్స్ ఇవన్నీ ఇక్కడ పెట్టుకుంది. ఒక అర మొత్తం దానికే కేటాయించింది. చూడండి ఎంత నీట్గా ఉందో, చిన్నదిగా సింపుల్గా, ఓ గాడీగా లేకుండా. మెయిన్ నేను ఇప్పుడు మీకు ఒక విషయం, ఈ అమ్మాయి వర్క్ చేస్తుందండి. వర్క్ చేస్తా కూడా ఇంత నీట్గా పెట్టుకొని ఉంది చూడండి. తను అస్సలు ఒక్క రోజు కూడా అసలు ఖాళీగా ఉండదు. స్టీల్దండి షింకు, చూడండి ఎంత నీట్గా ఉందో. అక్కడ ప్లేస్ లేదు, సరిపోవట్లేదు అని చెప్పేసి ఇది తను ఓన్గా పెట్టించుకుందండి ప్లాన్ చేసుకొని. నాకు ఇక్కడ ఒక చిన్న అర్మలా కావాలా అనేసి, అంటే చిన్న చక్కెర డబ్బా, కాఫీ పొడి లాంటివి చిన్న చిన్నవి పెట్టుకోవడానికని, మసాలా డబ్బాలు అట్లాంటివి పెట్టుకోవడానికన్నీ, చిన్న చక్కెర డబ్బా అట్లాంటివి, పోపు దినుసులు, సాల్టు ఇట్లాంటివన్నీ చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఇక్కడ చిన్న స్టాండ్లో అరేంజ్ చేసుకుంది. ఇవాళ వంట చేసిన ఐటమ్స్ అండి ఇవన్నీ. మిక్సీ, చిన్న చిన్న తినుబండారాలకి సంబంధించినటివి. వీళ్ళ అమ్మాయి వంటలు కూడా చాలా బాగా చేస్తుందండి, సూపర్గా చేస్తుంది. ఉప్పు చెక్కలు చేసుకునింది, చాలా బాగున్నాయి టేస్ట్గా. ఆ ఫ్రిడ్జ్కి కొంచెం గ్యాప్ వచ్చింది కదండి, ఇది దీంట్లోనే స్టాండ్లు అరలు అరలుగా ఉండేది ప్లాస్టిక్ తీసుకొచ్చి పెట్టుకుంది. దానిలోనే ఆ స్థలం అంతా కూడా కవర్ అయిపోయింది. అంటే మంచిగా దాంట్లో సంబంధించిన సామాన్ అన్నీ పెట్టుకుంది చూడండి. బాగా నీట్గా ఉందండి. ఇప్పుడు బెడ్రూమ్ చూద్దాం రండి. బెడ్రూమ్ కబోర్డులు కూడా చూడండి. బెడ్డు, డోరు, కబోర్డ్స్ కొంచెం మ్యాచ్ అయ్యేటట్టుగా ఉంటాయి వాళ్ళవి, కొంచెం ఇంచుమించు డబుల్ కలర్ ఇచ్చుకున్నారు కబోర్డులకి. అది నాకు చాలా బాగా నచ్చింది, బాగుంది అది డబుల్ కలర్ వచ్చినందువల్ల.
ఒకే బెడ్, సింగిల్ బెడ్ పెద్దదిగా ఉండేది తీసుకున్నారు. ఒక కిటికీ అండి ఇక్కడ. కర్టన్స్ కూడా 2-3 రకాలు తెచ్చిందండి. చాలా బాగుండే, సెలక్షన్ కూడా చాలా బాగుంది, డిజైన్స్ అవన్నీ చూడండి. గోడలకంతా ఓ ఫొటోస్ అవన్నీ అతికించకుండా తగిలించకుండా సింపుల్గా ఎంత బాగుందో. సీలింగ్ చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషను. నేను చెప్పాను కదా, కింద టైల్స్కి సీలింగ్కి కొంచెం దగ్గర దగ్గర మ్యాచ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసుకున్నారు. ఇక్కడ ఒక చిన్న మాదిరిగా ఇచ్చారండి. బాత్రూమ్ వస్తుంది దాని కింద, అటాచ్ బాత్రూము. ఇవన్నీ కబోర్డ్స్ అండి, వుడ్ వర్క్ చేయించేశారు. బాగా నీట్గా ప్లాన్ చేశారు. ఇది బాత్రూము. ఆ అమ్మాయి శారీస్ అండి, చూడండి ఎంత బాగా పెట్టుకుందో. తను వర్క్ చేస్తా కూడా అర్మాలన్నీ చూడండి. కొంతమంది అర్మాలు డోర్లు తీస్తే తెలుస్తుంది అసలు నిజ స్వరూపం అంటారు కదా, ఆ రకంగా ఈ అమ్మాయి చూడండి వర్క్ చేస్తా కూడా ఎంత నీట్గా పెట్టుకొని ఉందో. ఇంటికి ఎవరో ఒకరు వస్తుంటారండి, వాళ్ళ ఇంటికి వర్క్ చేస్తుంటుంది కదా ఆ పని మీద. కానీ తను అంత బిజీలో కూడా ఆ మాత్రం మెయింటైన్ చేస్తుందంటే నాకు బాగా నచ్చుతుంది. డ్రెస్సింగ్ టేబుల్ అండి, చూడండి ఎంత బాగా పెట్టుకుందో. వాళ్ళకు ఒక పాప కూడా ఉంది, అందుకని చెప్పేసి లేడీస్ అంటే పిల్లలు ఉంటే ఎంత ఐటమ్స్ ఎక్కువ ఉంటాయి కదండి వాళ్ళకి సంబంధించిన రబ్బర్ బ్యాండ్లు అంటే స్టిక్కర్లు అంటే అట్లాంటివన్నీ కూడా నీట్గా ఒక డబ్బాలో వేసేసి అక్కడ నీట్గా సెట్ చేసేసి ఉందండి. గందరగోళంగా అంటే దువ్వెనలు ఒక పక్క అట్లా పడేయకుండా ఒక డబ్బాలో వేసేస్తుంది. ఇప్పుడు చూడండి ఈ డబ్బా చూడండి, చిన్న చిన్న దువ్వెనలు లాంటివి కానివ్వండి, పిన్స్ లాంటివి అవన్నీ ఒక డబ్బాలో వేస్తే అది నీట్గా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుంది మనకు. ఇవన్నీ పాపకు సంబంధించినటువంటి రబ్బర్ బ్యాండ్స్, స్టిక్కర్స్ ఇవన్నీ ఈ డబ్బాలు కూడా అవేనండి. ఆడపిల్లలు ఉంటే మనకు తెలిసిందే కదా. ఇవి చూడండి క్రీమ్స్ అన్నీ సపరేట్ సపరేట్ డబ్బాలో నీట్గా ప్లాన్ చేసుకొని ఉంది. ఎంత బాగా నీట్గా అరేంజ్ చేసుకుందో చూడండి. ఇది తాళాలు అవన్నీ తగిలిచ్చేటి అండి, స్టాండ్, ఫోన్ స్టాండ్ అది. ప్రతిదీ నీట్గా అమర్చుకొని ఉంది బాగా. బెడ్రూమ్ అయిపోయింది కదండి, చాలా బాగుంది కదా బెడ్రూమ్, సింపుల్గా ఎంత బాగా ప్లాన్ చేసుకున్నారు చూడండి. ఇప్పుడు నేను చెప్తానండి ఈ ఇల్లు ఎన్ని అంకణాల్లో కట్టారు అనేది. ఇది 5 అంకణాల్లో కట్టారండి ఈ ఇల్లు. మీరు నమ్ముతారా అసలు? 5 అంకణాల్లో ఇంత మంచిగా వచ్చింది చూడండి. బెడ్రూమ్ చూడండి ఎంత పెద్దదిగా బాగుందో. ఇక్కడ ఒక పెద్ద చైర్ వేసారు టీవీ యూనిట్కి సైడ్కి, అంటే బెడ్రూమ్కి కిచెన్కి మధ్యలో ఒక పెద్ద చైర్ ఉంటుంది.
5 అంకణాల్లో ఇంత మంచిగా సూపర్గా వచ్చిందండి హౌస్. ఇక్కడ వచ్చేసి ప్లేస్ తక్కువ ఉంది కదండి, అందుకోసం ఒక దివాన్ మాదిరిగా అంటే ఒక సోఫా టైప్లో ఇవన్నీ మొత్తం డస్క్లేనండి. అంటే ఏమన్నా సామాన్ లాంటివి పెట్టుకోవడం కోసంగా నీట్గా ప్లాన్ చేసుకుంది. పైన కుషన్ లాగా వస్తుందండి, ఆర్డర్ పెట్టుండారంట, వస్తుంది, కుట్టించుకుంటుంది తను ఓన్గా తయారు చేయించుకుంటుంది. చిన్న సోఫా మాదిరిగా అనమాట. ఇక్కడ కిటికీ వచ్చిందని చెప్పాను కదండి, ఒక సింగిల్ కిటికీ. నీట్గా ఉందండి, చాలా నీట్గా ఉంది. 5 అంకణాల్లో ఇంత మంచిగా వచ్చిందండి. డోర్ చూడండి ఎంత బాగుందో. ఇది వాళ్ళ ఆయన సెలక్షన్ అంట డోర్ మాత్రానికి. చూడండి ఎంత బాగా డిజైన్ చేసుకున్నారు. మొత్తం టేకుదేనండి. చూశారు కదా, ఇంత తక్కువ ప్లేస్లో అంటే 5 అంకణాలలో ఇంత మంచిగా ఇల్లు కట్టుకున్నారు. మీకు ఎవరికైనా తక్కువ ప్లేస్ ఉంది, ఇల్లు ఎట్లా కట్టుకోవాలా తెలియకపోతే ఈ వీడియో మీకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. మీకు నచ్చిందనేసి అనుకుంటున్నాను. Thank you for watching.